Hi hello, happy new year my darling. ముద్దు, అరే నేను మందులు పెట్టుకుంటానా? నేను నిన్నే ముద్దు పెట్టుకోవాలి, అది కూడా చెయ్యి మీదనే ముద్దు పెట్టుకోవాలి. బాబో మంచిగా ఉన్నదే ఎవరు గుట్టిలో జాకెట్ కానీ. మరి అన్నం పెట్టుకురావా నాకు? పెట్టుకురా పో. ఆకలి అవుతుంది అమ్మ ఇవాళ. మరి ఏమేం చేసి అన్నం పెట్టుకురామంటే గిది పట్టుకొస్తావేందే? ఇది ఉండని తినేదానికి పట్టుకురా, తాగడానికి బాగా తెచ్చినావు కానీ కథ మంచిగా ఉన్నది. తొందర తీసుకురా, ఇప్పటికే పగటాల అయిపోయా, ఆకటాల దాటబట్టే. ఏం ఫస్ట్ ఏం జనవరో కానీ కానీ ఎవరి బ్రతుకులు ఏం మారాయండి. ఎప్పటికీ యథావిధిగా ఉంటుంది, ఉండేది ఉండనే ఉంటుంది, ఏం మారది. అంతా ఎప్పుడు ప్రాసెస్ నడుస్తుందో అదే విధంగా ప్రాసెస్ నడుచుకుంటూనే పోతుంది. ఏదో కొత్తదనంగా కొత్తగా ఏం మనిషి మానవునికి కొత్తగా ఏం కనబడదు. ఏంటిదే వామ్మో వామ్మో, నేను మీతో మాట్లాడుతానా కానీ ఇయ్య మొత్తం అన్నీ చేసినావా? చికెన్ సిక్స్టీ ఫైవ్, మిర్చి, బోందు. ఈ బోందు ఏంది గింత తెచ్చినావు? ఆహా, ఇది పొయ్యాగా మిగిలిందానే? బోందే ముత్తం తెచ్చినా, బోందు లేదా? ఆహా, ఇది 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 వట్టగా మిగిలింది, ఇది పట్టించినావా గిర్రిలా? Thumbs up, okay right. అమ్మ బోటేనా? ఇక బోటే గతి, బోటి మంచుకుంటుంది, గతి కాదు. అస్సలైన ఫుడ్ అంటే బోటి తినాలండి. మంచిగా చేసినావు అన్నీ, ఇవన్నీ మంచిగా చేసినట్టున్నది నేను, ఇవన్నీ మంచిగా చేసినావు. చూపించు మరి ప్రేక్షకులు, చూపించావా ఇవన్నీ? చూపించావా? చూ కనబడతానా అన్నీ? ఇవన్నీ కనబడతానా వాళ్ళకు? ఆహా, మరి నేను కనబడతానా? సరే సరే, అట్లయితే మంచిదే. కానీ అబ్బా వేడి వేడి మంచిగా బగారా రైసు, అందులోకి బోటి, చికెన్ సిక్స్టీ ఫైవ్, మిర్చి, బోందు, థమ్స్అప్. థమ్స్అప్ కనబడుతుందో లేదో మరి మా వాళ్ళకి ఏం కనబడుతుందో, నాకు కనబడతలేదు. అది థమ్స్అప్. ఏ అవన్నీ జాంతానాయండి. మీరు అనుకునేదే నేను అనుకుంటాను, మీకు తెలుసు ఏమో చేసిండ్లు ఏదో కథ అని. అదంతా ఏం లేదు, అన్నీ బంద్ చేసుకోవాల్సిందే. కానీ బాబా బాబా బోటీ సూపర్ అండి, ఎక్సలెంట్, సూపర్. ఇవాళ నూతన సు సంవత్సర శుభాకాంక్షలు అండి. నేను పొద్దున్నే ఒక వీడియో పెట్టిన, నా ఇంకో ఛానల్ కూడా మానిటైజేషన్ అయ్యిందండి. దానికి గూగుల్ పిన్ కూడా నిన్న రావడం అంటూ జరిగింది. అది అంతా మీరు చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం ప్రస్తుతము నూతన సంవత్సర శుభాకాంక్షలతోటి మీ అందరికీ చెప్పి ఈ యొక్క ముద్ద మెతుకు మీకు పొద్దున వీడియో పెట్టే కదా, ఈ మెతుకు ఎంత విలువైనదో ఆకలితోటి అలమటిస్తున్న వారికి మాత్రమే తెలుస్తుంది. నేను చెప్పేది అట్టిగా సత్యపూర్వకమైన మాట అండి. ఈ యొక్క రోజు మీతో మాట్లాడకుండా ఈ మెతుకును నోట్లో పెట్టుకున్నా నేను. దయచేసి ఆశీర్వదించండి, మంచి జరగాలని ఆశీర్వదించండి. మనం చెడు చేయద్దు, ఒకలకు మంచిగా చేయాలి. ఓకే, సూపర్. అబ్బా అబ్బా ఎంత క్రిస్పీగానే, సూపర్, ఎక్సలెంట్. మిరపకాయ బజ్జీ ఇవన్నీ చేసినవన్నీ మంచిగున్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇది అలా మిగిలింది కదా, దానికి కోటి కోటింగ్ ఏమి ఉండదు. దా సూపర్ సూపర్ చేసిన అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎక్సలెంట్ ఉన్నది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నది. బోటి మంచిగా రెండు పండు టమాటా చేసి కోసి చేసిందండి, సూపర్ ఉన్నది. కూసో దా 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 అందరు మనలోనే చూసేది. ఇలాంటి అదృష్టం చేసుకొని పెట్టి పుట్టుండాలి. చాలామంది చేస్తూనే ఉంటారు, కానీ అందరికీ అదృష్టం ఉండదు. కొందరు ఇప్పుడు ఆధునిక యుగం ఇవన్నీ ఇవన్నీ అవసరం లేదు, ఇట్లా అవసరం లేదు. మంచిగా మనం ప్రశాంతంగా ఉందాం ఈరోజు. మంచిగా అందరూ ప్రశాంతంగా ఉండండి. ఓకే, నేను ఒకటి అడ్వైజ్ ఇస్తున్నా, మీరు ఎవరు అనుకున్నా తప్పు అనుకున్నా ఒప్పు అనుకున్నా నేను చెప్పేది మాత్రం ఖచ్చితంగా అది వాస్తవమే అయి ఉంటేనే నేను చెప్తాను నా నోటు గురించి. ఎవరైనా కానీ పిల్లలు పిల్లలు చూస్తున్నా, ఫ్యామిలీస్ చూస్తున్నా, మీ అందరికి ఒకటి చెప్తున్నాను అండి, ఎప్పుడైనా కానీ పిల్లలకు బండి విచ్చి రోడ్ల మీద విచ్చలవిడిగా నడపడం అనేది చేస్తున్నారు. మీరు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు. ఎట్లా చేసినా ఒకటి పొయ్యి పోతుంటే అవతల వాళ్ళకైనా ఇబ్బందే, మనకు ఇది ఒకటి గ్రహించండి. అర్థమైందా అండి? ఎదుటి వ్యక్తులకు అపాయం కలగద్దు, బండి తోలే వాళ్ళకు అపాయం కలగద్దు. ఇది ఇంత చెప్పినా మీరు మారరండి. చెప్పడం వరకు నోటి అట్టిదే, అది అట్టిదే చేస్తాను, ఎవరు పట్టించుకుంటలేరు. కొన్ని ఏళ్ళ నుంచి వెళ్ళి ఇది జరుగుతూనే వస్తుంది. ఇకనైనా మారండి, పిల్లలకు బండ్లు ఇవ్వకండి, ఇచ్చి అవతల వాళ్ళ కన్నీళ్లకు కారణం కాకండి, మీ కన్నీళ్లను మీరు తెచ్చుకోకండి. ఓకే రైట్ అండి, ఇది ఇంతటితోటి సమాప్తం చేద్దాం. మళ్ళీ రేపు మాట్లాడుకుందాం. ఓకే, మీ అందరికీ ఒక విషయం చెప్తున్నాను. మంచిగా నేను చెప్పే మాట ప్రతి ఒక్క మాట వంద శాతం పనికొచ్చేదే, కానీ ఊరికనే వీడేదో చెప్తాండు అని ఎప్పుడు అనుకోకండి. ఇది ఖచ్చితంగా ఇని తీరాలే ఎవరైనా కానీ. ఓకే, బాయ్ అండి, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.